సంతానంతోనే స్వర్గమా అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. అది ఒక ప్రశ్నే. ఇది ఎంతవరకు నమ్మాలి? పిల్లలు లేకపోతే స్వర్గం లేదా, నరకమేనా అని ప్రశ్న అందరి హృదయాల్లోనూ మెదులుతుంది. అందుకే కొడుకు లేకపోతే పున్నామ నరకం నుండి రక్షింపబడలేరు అని బాధపడతారు. దాని గురించే ఈరోజు మనం తెలుసుకుందాం. పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి మరి అని, ఇది వారి ఆత్మ పరిస్థితి ఏమిటి అని చాలామంది అనుకుంటారు. వంశోద్ధారణ చేసే కొడుకు లేకపోతే, అంటే చనిపోయాక తల కొరివి పెట్టేవాళ్ళు లేకపోతే తమ గతేమిటి అని పితృకార్యాలు ఆగిపోతాయని వ్యధపడుతూ ఉంటారు చాలామంది. దీనికి సంబంధించి ప్రాచీన గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే శాస్త్ర నిర్ణయం ఏమిటి అనేది తెలుసుకుందాం. పిల్లలు లేకపోతే నరకం అన్నది నిజం కాదు. వేదోక్త కర్మలు చేసేవారు, జ్ఞాన సంపాదన చేసేవారు, ధార్మికంగా బ్రతికి శాస్త్రోక్త పద్ధతిలో విధి నిషేధాలు పాటిస్తూ సాధన చేసేవాళ్ళు పిల్లలున్నా లేకపోయినా వారి వారి సత్కర్మల వల్ల ఉద్ధరింపబడతారు. పాపులు దుష్కర్మలు చేసిన వారు వారికి పుణ్యం లేకపోతే వారి పిల్లల పుణ్యంతోనూ వారి పిల్లలు ఇచ్చిన ధర్మోదకాలతోనూ శ్రాద్ధ కర్మలతోనూ పిండ ప్రదానాలతోనూ ఉద్ధారం అయ్యే అవకాశం ఉంది. అంతే తప్ప పిల్లలు లేరని నరకం లేదు. మనకు భగవద్భక్తి లేకపోతే, సాధన చేయకపోతే, దానికి తోడు పితరుల సద్గతి కోసం పాటుపడే పిల్లలు లేకపోతే నరకమే. తన జ్ఞానం వల్లనే, తను చేసిన విహిత కార్యాల వల్లనే, సాధన వల్లనే సద్గతి కలుగుతుంది అని శాస్త్రం చెప్తోంది. శాస్త్రం ఏం చెప్తోంది ఇంకంటే 12 రకాల పుత్రుల గురించి చర్చిస్తోంది. ఆ 12 రకాల పుత్రుల విషయం తెలుసుకుందాం. పుత్రులు 6 రకాలు. 1 ఔరసుడు, 2 దత్తకుడు, 3 కృత్రిముడు, 4 గూఢోత్పన్నుడు, 5 అపవిద్ధుడు, 6 క్షేత్రజ్ఞుడు అని వీళ్ళకి ఆరుగురు రకాల పుత్రులు ఉన్నారు. వీళ్ళకి రాజ్యంలో కానీ ఆస్తిలో కానీ భాగం ఉంటుంది. ఇంకొక రకమైన పుత్రులు ఉన్నారు.
వాళ్ళు కూడా ఆరుగురు ఉన్నారు. 1 కానీనుడు, 2 సహోఢుడు, 3 క్రీతుడు, 4 పౌనర్భవుడు, 5 స్వయందత్తుడు, 6 జ్ఞాతుడు. వీరు కూడా పుత్ర సమానులే, కానీ వీరికి రాజ్యాధికారం కానీ ఆస్తిలో భాగంగానే ఉండదు. మనుమడు అంటే మనుమడు కూతురు కొడుకు కూడా పుత్రుల లెక్కలోకి వస్తారు. అందుకే మన తర్పణ విధుల్లో ఇటు తండ్రి వైపు 3 తరాల వారికి, అటు తల్లి వైపు 3 తరాల వారికి పిండాలు పెడతాం, తర్పణాలు వదులుతాం. కాబట్టి ఎవరికీ కొడుకు లేడని బాధపడవలసిన పని లేదు. యోగ్యులైన కూతురు యొక్క కొడుకులు తర్పణాలు విడిచినా అవి ఆ తండ్రికి అందుతాయి. తమకు పైలోకంలో ఉన్న ఉత్తమ గతులు లభించటానికి పుత్రులు కావాలి అనుకుంటారు. తమకు పుత్రులు కలగని వారు అయ్యో మాకు పుత్రులు కలగలేదు, మాకు ఎట్లా ఉత్తమ గతులు కలుగుతాయి అని అనుకుంటారు. దానికి ఇక్కడ చెప్పబోతున్నారు, తెలుసుకుందాం. కొడుకుల్ పుట్టరటంచు నేర్తు రవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకనేకుల్ వారిచేనే గతుల్ వడసెన్ పుత్రులు లేని యాసుకునకున్ బాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షప్రదం మపుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర అన్నారు. అంటే కౌరవరాజైన ధృతరాష్ట్రుడికి 100 మంది పుత్రులు ఉన్నారు. లాభం ఏమిటి? వాళ్ళ మూలానాథుడు ఏ ఉత్తమ లోకాలు పొందగలిగాడు? బ్రహ్మచారిగానే ఉండి సంతానము లేకపోయినా శుకుడికి దుర్గతి ఏమైనా కలిగిందా అంటే లేదు. కనుక సద్గతే కలిగింది శుకుడికి. కనుక పుత్రులు లేని వానికి మోక్షపదం లభించకపోవటం అనేది ఉండదు. పుత్రులు గల వాళ్లకు కూడా ఉత్తమ గతులు కానీ మోక్షం కానీ సిద్ధించకపోవచ్చును. అంటే పుత్రులున్నా మోక్షం సిద్ధించకపోవచ్చు, పుత్రులు లేకపోయినా మోక్షం లభించవచ్చు. అట్లా పుత్రులు లేని వారికి అవి రెండూ సిద్ధించను వచ్చు. కనుక కొడుకులు లేరని ఎవరూ బాధపడకూడదు. మన పుణ్యం మనమే సంపాదించుకోవాలి. మన ఉద్ధారణం మరి కోసం మనమే పాటుపడాలి. మనకు ఆ ఈశ్వరుని దయ వలన ఉత్తమ సాధన చేసే అవకాశం సద్వినియోగమై మన ఉత్తమ గతులను మనమే సాధించుకోవాలి.
అంటే ఇక్కడ చివరికి ఏం చెప్పారంటే, పుత్రులు ఉన్నా సద్గతి లభిస్తుందని లేదు, పుత్రులు లేకపోతే దుర్గతి లభిస్తుందని లేదు. మరి ధృతరాష్ట్రుడికి 100 మంది ఉన్నా ఏం ప్రయోజనం ఉంది? వాళ్ళ వల్ల ఆయనకేం సద్గతి వచ్చింది? మరి శుకునికి పుత్రులు లేకపోయినా మోక్షాన్ని పొందాడు. వాళ్ళ వాళ్ళ ఎవరి సాధన, ఎవరి భక్తి, ఎవరి మరి ప్రయత్నం వాళ్ళు చేస్తే ఆ ప్రయత్నమే వాళ్ళకి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. పుత్రులు లేరని బాధపడాల్సిన అవసరం లేదు అని ఎవరి ఉద్ధరణ వాళ్ళే చేసుకోవాలి. అందుకే ఎవరి కోసం వాళ్ళే పాటుపడాలి అని, పాటుపడితే లభించనిది లేదు అని మనకిక్కడ చక్కగా చెప్పి గొప్ప సందేహ నివృత్తిని చేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.